హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఒకప్పుడు మన పూర్వీకులు ఒక సామెత ఎక్కువగా ఉపయోగించేవారు. ఏంటంటే గుద్దితే గోడలు పగిలిపోవాలి అనే ఒక సామెతను ఎక్కువగా ఉపయోగించేవారు. సో అంత గట్టిగా ఉండేటటువంటి బోన్స్ ఇప్పుడు చిన్నగా కాలు జారి పడితే కూడా పటక్కమని ఇరిగిపోతున్నాయి, అంటే అంత వీక్ అయిపోతున్నాయి. ఇటువంటి బోన్స్ను ఎంతో బలంగా దృఢంగా చేయడానికి మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి మొక్కల్లో ఒక మొక్క నల్లేరు మొక్క. మీరు చూస్తున్నారు కదా, ఇవి నల్లేరు మొక్క యొక్క కాడలు, ఇవి ఎండించినటువంటివి. ఇలా ఈ నల్లేరు కాడలను మీరు సేకరించే విధానం నా ఛానల్లో ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. మీరు నల్లేరు ఏదైతే చూస్తున్నారు కదా, ఇది ఒక గంపెడు నల్లేరు కాడలు ఇవన్నీ కూడా. సో ఎండిన తర్వాత ఇంతే అయిపోయాయి. అంటే ఒక్క కాడ చూసినట్లయితే ఇది ఒక 3 నుంచి 4 ఇంచుల వరకు ఉంటుంది. అది ఎండిపోయిన తర్వాత ఇలా సన్నగా చిన్నగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇది దగ్గర దగ్గరగా మనకు ఎప్పుడైతే మనము సేకరిస్తామో, సేకరించి ఆ యొక్క పైంది పొట్టు తీసేసి ఎండిస్తామో, ఎండించడానికి ముందుగా ఇది 4 ఇంచుల వరకు పెద్దగా ఉంటుంది, దొడ్డుగా, వేలంత దొడ్డుగా 4 ఇంచుల పొడవుగా ఉంటుంది. అలాంటిది ఎండిన తర్వాత ఇంతంతే అయిపోతుంది, అంటే చిన్నగా అయిపోతుంది. సో మీరు ఏం చేస్తారంటే ఈ బొక్కలు అంటే బోన్స్ గట్టిగా చేసుకోవాలి అని అనుకునేవారు రోజు ఇలా ఒక కాడ మాత్రం చూస్తున్నారు కదా, ఇలా తీసుకొని దీన్ని రోట్లో వేసేసేయండి. ఒక్క కాడ సరిపోతుంది, ఎండించిన తర్వాత చిన్నగా అవుతుంది. సో దీంట్లోకి మీరు కాస్తంత తేనెను వేయండి. కాస్తంత తేనెను వేసి ఈ కాడను నూరండి రోట్లో వేసి. చూడండి, ఇలా ఒక్క కాడను మీరు కాస్తంత తేనె వేసి నూరి దీన్ని చప్పరించి తినేయండి. దీన్ని ఇలా మీరు రోజు ఒకసారి తిన్నా కూడా బోన్స్ గట్టిగా కావడం జరుగుతుంది. అంతేకాదు దీన్ని తీసుకోవడం వల్ల ఎవరికైతే బోన్ ఫ్రాక్చర్ సమస్య ఉంటుందో, అంటే బోన్ విరిగిపోయిన వారు ఉంటారో వాళ్ళకి తొందరగా అతుక్కోవడానికి, అంతేకాకుండా జాయింట్ పెయిన్స్ లాంటి సమస్యలు ఉంటే కూడా ఎంతో సింపుల్గా తగ్గించుకోవడానికి నల్లేరు మొక్క అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.